Tula Rasi వారికి ఆషాఢ మాసంలో కులదేవతల యొక్క ఆశీస్సులు, గ్రామ దేవతల యొక్క ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. Tula Rasi లో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా చిత్తా నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, స్వాతి నక్షత్రంలోని నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే Tula Rasi. రాశాధిపతి శుక్ర భగవానుడు. వీరికి సంతాన స్థానంలో రాహు ఉండడం వలన పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క అభివృద్ధి, తల్లిదండ్రుల యొక్క క్షేమము, విదేశాల్లో ఉండబడిన వారి యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు ఆలోచిస్తూ ఉన్నతంగా ఎదగాలని మీ కోరిక నెరవేరబోతుంది. అదే కాకుండా నూతనంగా వివాహమైన వారికి పుత్ర పుత్రిక సత్సంతానం కోసం ప్రయత్నం చేసినట్లయితే సంపూర్ణమైన విజయం మీ సొంతమవుతుంది. ఆరవ స్థానంలో శని భగవాను ఉండడం వలన రుణ సమస్య, రోగ సమస్య, శత్రు సమస్య లోపల మిమ్మల్ని వెంటాడే పరిస్థితి ఉంటుంది. అంటే తల్లిగారికి ఏదవుతుందో, లేకుంటే బంధుమిత్రులకు ఏదవుతుందో, లేదా నాన్నగారికి ఏమవుతుందో ఏమవుతుందో అనేటువంటి ఎప్పుడు కూడా ఆందోళనకు మీరు గురయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. కనుక ఇలాంటి కాల సమయంలో సకాలంలో తిండి, సకాలంలో నిద్ర, తగు వ్యాయామం అని ధర్మ కార్యక్రమాల్లో పాల్గొనడం వలన సకల శనిదోషం తొలగి ఐశ్వర్యానికి, ఆనందానికి మీరు దగ్గర అవుతారు. అష్టమంలో శుక్రుడు ఉండడం వలన మీరు బంగారాభరణాలు, షేర్లు, వాహనాలు క్రయ విక్రయాలు మంచివే, కానీ ఇది అంత సరైన సమయం కాదు. అధికమైన పెట్టుబడులు పెట్టి కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు ఆవేశపడి తొందరపడి కొనుగోలు చేయకపోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి. భాగ్యస్థానంలో ఆత్మకారకుడు రవి, విద్యా ఉద్యోగ విదేశాన కారకుడు దేవగురు బృహస్పతి ఉండడం వలన అన్యోన్యత, సత్ప్రవర్తన, నమ్మకము, పెట్టుబడులు, సత్ప్రవర్తన, దేవతారాధన ఉండడం వలన యోగదాయకంగా భావించగలగాలి. రాజ్యస్థానంలో బుధుడు ఉండడం వలన పెట్టుబడులు ఆకర్షించడం, వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారంలో సత్ప్రవర్తన ఉండడము, ధర్మ మార్గంగా ఉండగలిగినట్లయితే మీ యొక్క వ్యాపారము గ్రామ, రాష్ట్ర, దేశ, ప్రపంచ స్థాయి వరకు విస్తరింపజేసే పరిస్థితి చాలా అధికంగా ఉంది. ఏకాదశంలో కుజ భగవానుడు మరియు కేతు సంచార స్థితి ఉండడం వలన భూములు, క్రయ విక్రయాలు, షేర్లు, పెట్టుబడులు ఆకర్షించే పరిస్థితి ఉంటుంది. అలాగే స్వయం వృత్తుల వాళ్ళు, సేవా రంగాల వాళ్ళు, మార్కెటింగ్ రంగంలో వారు, సాఫ్ట్వేర్, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, విడి సామాన్లు, పరికరాలు, వ్యాపార ఉత్పత్తులు, అలాగే యూట్యూబ్లు, వాట్సాప్, ఫేస్బుక్ క్రియేటివిటీ రంగాల్లో ఉండబడిన వారు ఎన్నో జాగ్రత్తలు పాటించగలగాలి. ఇలాంటి కాల సమయంలో కులదేవతల యొక్క ఆశీస్సులు, గ్రామ దేవతల యొక్క ఆశీస్సులు పొందగలగాలి అన్నట్లయితే అమ్మవారికి పసుపు, వీలైనంత తెలుపు రంగు వస్త్రాలతో సమర్పించడం, తెలుపు రంగు పువ్వులతో అర్చన చేయడం, విభూతితో అర్చన చేయించడం, పెరుగన్నంతో కూడుకున్నటువంటి పాయసంతో కూడుకున్న పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి భక్తులకు ప్రసాదంగా ప పంచగలిగినట్లయితే రుణ సమస్య, రోగ సమస్య, అంతర్గత సమస్య, బహిర్గత సమస్యలను తొలగిపోయి మనశ్శాంతిగా ఉంటూ ఆయురారోగ్యాలన్నీను కూడా ఈ యొక్క Tula Rasi వారి సొంతమవుతాయని చెప్పి కూడా గమనించాలి.